ఎస్సీ వర్గీకరణపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఎస్సీ వర్గీకరణపై కేంద్ర కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఐదుగురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా ఈ కమిటీకి నేతృత్వం వహించనున్నారు. కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన, సామాజిక న్యాయ శాఖల కార్యదర్శులను కూడా ఈ కమిటీలో సభ్యులుగా నియమించింది. ఈ నెల ఇరవై రెండున ఈ కమిటీ తొలిసారిగా భేటీ కానున్నట్లు తెలుస్తుంది. అలాగే ఎస్సీ వర్గీకరణపై ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటుకు కూడా గతంలో సుప్రీంకోర్టు అంగీకరించింది. ఈ నేపథ్యంలో మోడీ సర్కార్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇకపోతే గతేడాది నవంబర్ పదకొండున సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో mrps నిర్వహించిన మాదిగ ఉపకులాల విశ్వరూప మహాసభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ ముప్పై ఏళ్లుగా చేస్తున్న పోరాటాన్ని ప్రశంసించారు. ఆయన నాయకత్వంలో తాను కూడా పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కృష్ణమాదిగ గారు కృష్ణమాదిగ గారిని నరేంద్ర మోడీ హత్తుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా వర్గీకరణపై కమిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అయితే ఈ విషయంపై సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. కాగా దీనికి సంబంధించి రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసేందుకు సుప్రీంకోర్టు కూడా అంగీకరించిన విషయం తెలిసిందే. ఇకపోతే సుప్రీంకోర్టులో ఈ నెల పదిహేడున వర్గీకరణపై వాదనలు జరగాల్సి ఉండగా తాత్కాలికంగా వాయిదా వేసిన సంగతి అందరికీ తెలిసినదే.